హలో అందరికీ, welcome back to my channel Nandhana devarakonda. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ వీడియో అయితే నేను ఆల్రెడీ ఇంతకు ముందుకు ఒక వీడియో అప్లోడ్ చేశాను, నా savings amount అని చెప్పేసి, దానికి రిలే రిలేటెడ్ వీడియో అనమాట. ఇంకా నేను ఆ రోజైతే నా ఎంత దాచుకున్నాను అని చూపించాను కదా, చెప్పాను కదా. ఇంకా అవి మొత్తం అయితే కౌంట్ చేశాడు నా హస్బెండ్. సో నేను మొత్తం అయితే ఎంత దాచుకున్నానంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయింది నా నా savings amount మొత్తము. ఇంకా కాయిన్స్తో కాయిన్స్ అయితే కౌంట్ చేయలేదు, జస్ట్ నోట్స్ ఒకటే కౌంట్ చేసుకున్నాను. ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయింది. ఇంకా నేను దానికి ఏం తీసుకున్నాను ఆ అమౌంట్కి ఇంకా మా హస్బెండ్ కొంచెం అమౌంట్ యాడ్ చేసి అయితే నాకైతే గోల్డ్ తీసుకున్నాడు అనమాట. సో నేను లాస్ట్ టైం అప్లోడ్ చేసిన వీడియోలో ఎంత అమౌంట్ అయిందో అని చెప్పలేదు కదా. సో ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే అయింది. సో ఇలా దాచుకుంటే మాత్రం దేనికైనా అవసరం వస్తుందండి. డబ్బులు అయితే అస్సలు ఖర్చు చేయొద్దు, అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఖర్చు చేయాలి. దేనికైనా అవసరం అవుతుంది, ఇంట్లోకి కానీ లేకపోతే పిల్లలకి కానీ ఇంకా దేనికైనా అవసరం అవుతుంది అనమాట. సో మీకు కూడా ఇలా ఇలాంటి అలవాటు లేకపోతే అయితే వెంటనే అలవాటు చేసుకోండి, చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. గోల్డ్ షాప్ అని చెప్తారు చూసిన, లలిత లలిత బంగ్ లలిత గోల్డ్ షాప్ అతను, డబ్బులు ఎవరికి ఊరికే రావని. అదైతే నిజం అనమాట. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు, ఎంత కష్టం చేస్తే కానీ అవి రావన్నమాట. సో కానీ ఎంత వచ్చినా కూడా మనం ఖర్చు చేసేదాన్ని బట్టి ఉంటుంది. యాభై రూపాయలు వచ్చినా లేదంటే వంద రూపాయలు వచ్చినా దాంట్లో సగం సగం ఖర్చు చేసుకొని సగం అయితే కంపల్సరీ దా దాచిపెట్టుకోవాలన్నమాట. సో ఫ్యూచర్ ఫ్యూచర్ని గుర్తుంచుకొని ఫ్యూచర్ని ఫ్యూచర్ గురించి ఆలోచించుకొని అయితే ఆ savings అయితే మీరు స్టార్ట్ చేయండి. సో నేనైతే అలే అలానే చేశాను. నేను నా డబ్బులు దాచిపెట్టుకున్నాను. ఇంకా నేను ఈ డబ్బుతోని ఈ డబ్బుతోని ఇంకా మా హస్బెండ్ యాడ్ చేసిన డబ్బుతోని అయితే నేను గోల్డ్ తీసుకున్నాను అనమాట. నేను నెక్స్ట్ వీడియోలో నేను ఏం తీసుకున్నానో అయితే వీడియో చేసి అప్లోడ్ చేశాను. సో ట్వంటీ ఫైవ్ థౌజండ్ అంటే మామూలు విషయం కాదు కదా. ఇలా అన్నీ అన్నీ లెక్క పెట్టుకొని అయితే వాటికి రబ్బర్ బ్యాండ్స్ వేసుకొని అయితే పెట్టుకున్నాను అనమాట. సో నా వీడియోస్ అయితే మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను ఈ వీడియో ఆల్రెడీ అప్లోడ్ అయిపోయిందండి, బై మిస్టేక్లో నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. ప్లీజ్ సెకండ్ టైం చూస్తున్న వాళ్ళైతే ఏమీ అనుకోవద్దు, అది వితౌట్ వాయిస్తోనైతే నేను వీడియో అప్లోడ్ చేశాను అనమాట. ఇంకంతేనండి. Thank you so much నా వీ నాకు సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు, నా వీడియోస్ చూస్తున్నందుకు. సో ఇలాగే నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ బాయ్. Thank you అండి. Thank you so much.